Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter fourteen, how to make good habits inevitable and bad habits impossible. మంచి అలవాట్లు ఎలా అలవాటు చేసుకోవాలి, చెడు అలవాట్లను ఎలా దూరం చేసుకోవాలి? పద్దెనిమిది వందల ముప్పై వేసవిలో ఫ్రెంచ్ రచయిత విక్టర్ హ్యూగో అసాధ్యమైన డెడ్లైన్ ఎదుర్కొన్నాడు. పన్నెండు నెలల ముందు తన పబ్లిషర్కు ఒక కొత్త పుస్తకం రాసి ఇచ్చేందుకు వాగ్దానం చేశాడు. కానీ ఆ పుస్తకం రాయడానికి బదులుగా ఇతర ప్రాజెక్టులు, అతిథులను అలరించడం, పనిని ఆలస్యం చేయడం, ఇలా అతను ఆ సంవత్సరాన్ని గడిపేశాడు. విసుగు చెందిన హ్యూగో యొక్క పబ్లిషర్ ఆరు నెలల కంటే తక్కువ డెడ్లైన్ నిర్ణయించాడు. ఫిబ్రవరి పద్దెనిమిది వందల ముప్పై ఒకటి నాటికి పుస్తకాన్ని పూర్తి చేయాల్సి వచ్చింది. హ్యూగో తన డెడ్లైన్ పూర్తి చేయడానికి ఒక వింత ప్లాన్ను రూపొందించాడు. అతను తన బట్టలన్నింటినీ పోగు చేసి వాటిని ఒక చోటకి చేర్చి లాక్ చేయమని తన సహాయకుడికి చెప్పాడు. పెద్ద శాలువా తప్ప ధరించడానికి అతని దగ్గర ఏమీ లేదు. ఆరు బయటకు వెళ్ళడానికి తగిన దుస్తులు లేకపోవడం వల్ల అతను తన స్టడీ రూంలోనే ఉండిపోయి పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో వింటర్ మొత్తం నిర్విరామంగా రాసుకుంటూ కూర్చున్నాడు. ఆ కారణంగా అతని పుస్తకం the Hunchback of Notre Dame అనుకున్న దానికంటే రెండు వారాల ముందు, అంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి పద్నాలుగున ప్రచురించబడింది. కొన్నిసార్లు మంచి అలవాట్లను సులభతరం చేయడం బ్యాడ్ habits ను కష్టతరం చేయడం కన్నా విజయం తక్కువే అనిపిస్తుంది. ఇది inversion of third law of behavior change, make it difficult. మీరు నిరంతరం మీ ప్లాన్లను అనుసరించడానికి కష్టపడుతూ విక్టర్ హ్యూగో నుండి మీరు ఒక పేజీని తీసుకోవచ్చు మరియు మీ బ్యాడ్ habits ను మరింత కష్టతరంగా సృష్టించుకోవడాన్ని సైకాలజిస్టులు కమిట్మెంట్ డివైస్ అని పిలుస్తారు. కమిట్మెంట్ డివైస్ అనేది ప్రస్తుతం మీరు చేసే ఎంపిక అయితే అది ఫ్యూచర్లో మీ యాక్షన్స్ను నియంత్రణ చేస్తుంది. ఫ్యూచర్లో బిహేవియర్ను లాక్ చేయడానికి ఇదొక మార్గం. మీరు మంచి అలవాట్లతో బంధించండి మరియు చెడు వాటి నుండి మిమ్మల్ని పరిమితం చేసుకోండి. విక్టర్ హ్యూగో తన దుస్తులను తనకు లభించకుండా చేసుకోవడం వల్ల అతను రచనపై దృష్టి పెట్టాడు. అతను కమిట్మెంట్ డివైస్ యొక్క సృష్టికర్త. కమిట్మెంట్ డివైస్ని సృష్టించడానికి చాలా మార్గాలున్నాయి. ఆహారాన్ని పెద్ద పరిమాణంలో కాకుండా వ్యక్తిగత ప్యాకేజీల్లో కొనుగోలు చేయడం ద్వారా అతిగా తినడం తగ్గించుకోవచ్చు. మీరు గ్యాంబ్లింగ్ని నివారించడానికి క్యాసినోలు మరియు ఆన్లైన్ పోకర్ సైట్స్ను బ్యాండ్ లిస్టులో చేర్చవచ్చు. కాంపిటీషన్ కోసం సరిపడా బరువును కలిగి ఉన్న అథ్లెట్ గురించి విన్నాను. అతను కాంపిటీషన్కి వారం ముందు నుండి తన వాలెట్ను ఇంట్లో ఉంచి బయటకు వెళ్ళేవాడు. దానివల్ల ఫాస్ట్ ఫుడ్కి టెంప్ట్ అయ్యి తినకుండా కంట్రోల్ చేసుకునేవాడు. మరొక ఉదాహరణగా నా స్నేహితుడు మరియు నా తోటి habits ఎక్స్పర్ట్ నీర్ ఇయాల్ ఒక అవుట్లెట్ టైమర్ను కొన్నాడు. ఇది తన ఇంటర్నెట్ రౌటర్ మరియు పవర్ అవుట్లెట్ మధ్య ఉండే అడాప్టర్. ప్రతిరోజు రాత్రి పది గంటలకు అవుట్లెట్ టైమర్ రౌటర్కు వెళ్లే కరెంట్ని నిలిపివేస్తుంది. ఎప్పుడైతే ఇంటర్నెట్ ఆగిపోయిందో అందరూ పడుకునే సమయం తెలుస్తుంది. మీరు ప్రలోభాలకు బలైపోయే ముందు మంచి ఉద్దేశాల ప్రయోజనాన్ని మీరు తీసుకోవడానికి కమిట్మెంట్ డివైజెస్ వీలు కల్పిస్తాయి. ఉదాహరణకు, నేను క్యాలరీలను తగ్గించాలని అనుకున్నప్పుడు నా భోజనం సగంగా చేసి పెట్టమని వెయిటర్ని అడుగుతాను. ఒకవేళ భోజనం బయటకు వచ్చే వరకు వేచి ఉండి నేను సగం తింటాను అని అప్పుడు చెబితే అది పనిచేయదు.
పనిని మార్చడానికి ఎక్కువ పని అవసరమయ్యే పనిని మార్చడం ముఖ్య విషయం. దాన్ని ప్రారంభించడం కంటే మంచి అలవాటు లేదు. శరీర ఆకృతిని పొందాలనే ఉద్దేశం మీకుంటే యోగా సెషన్ షెడ్యూల్ చేయడానికి ముందే పే చేయడం అవసరం. మీ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నప్పుడు మీకు నచ్చిన వ్యాపారస్తుడికి ఈమెయిల్ చేయండి, కన్సల్టింగ్ కాల్ సెటప్ చేయండి. క్యాన్సిల్ చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఏకైక మార్గం సమావేశాన్ని రద్దు చేయడమే. దీనికి కాస్త కృషి, డబ్బు అవసరం కావచ్చు. కమిట్మెంట్ డివైసెస్ ఫ్యూచర్లో మంచి అలవాట్లను సరిగ్గా చేయడానికి ప్రస్తుతం ఉన్న చెడు అలవాట్లను కష్టతరం చేస్తాయి. ఏదైనప్పటికీ మనం ఇంకా బాగా చేయగలం. మంచి అలవాట్లను అనివార్యం చేయొచ్చు మరియు చెడు అలవాట్లు అసాధ్యం చేయొచ్చు. అలవాటును ఎప్పటికీ ఆటోమేటిక్గా ఎలా ఉంచాలి? మళ్ళీ దాని గురించి ఆలోచించకుండా ఎలా ఉండాలి? How to automate a habit and never think about it again. John Henry Patterson పద్దెనిమిది వందల నలభై నాలుగులో ఒహియోలోని డేటన్లో జన్మించాడు. బాల్యంలో పొలంలో పనులు చేయటం, తండ్రికున్న రంపపు మిల్లులోనూ పనిచేస్తూ ఉండేవాడు. డార్ట్మౌత్ కాలేజ్లో చదువు తర్వాత ప్యాటర్సన్ ఓహియో తిరిగి వచ్చి కోల్ మైనర్స్ కోసం ఒక చిన్న గ్రాసరీ స్టోర్ని తెరిచాడు. ఇది మంచి అవకాశంగా అనిపించింది. గ్రాసరీ స్టోర్కి పోటీ తక్కువగానే ఉండేది. కస్టమర్స్ బాగానే వస్తున్నా లాభాలు సంపాదించే విధంగా పెరగలేదు. తన ఉద్యోగులు స్టోర్లో సరుకు దొంగిలిస్తున్నారని ప్యాటర్సన్ కనుగొన్నాడు. పద్దెనిమిది వందల మధ్యకాలంలో ఉద్యోగులు దొంగలించడం అనేది వ్యాపారస్తులకు సాధారణ సమస్యగా ఉండేది. రెసీట్స్ ఓపెన్ డ్రాయర్లో ఉంచుతున్న కారణంగా వాటిని సులభంగా మార్చొచ్చు లేదా పారేయొచ్చు. ఉద్యోగుల ప్రవర్తన సమీక్షించడానికి వీడియో కెమెరాలు లేవు. ట్రాన్సాక్షన్స్ ను ట్రాక్ చేయడానికి ప్రత్యేక సాఫ్ట్వేర్ కూడా లేదు. అనుక్షణం ఉద్యోగి కదలికలు గమనిస్తూ ఉంటే తప్ప వ్యాపారపు లావాదేవీలను నిర్వహించడం, దొంగతనాలను నిరోధించడం కష్టంగా ఉండేది. ప్యాటర్సన్ ఇలాంటి దుస్థితిలో ఉన్నప్పుడు అతను ఒక యాడ్ను చూశాడు. అది రిటీస్ ఇన్కరప్టబుల్ క్యాషియర్ అనే కొత్త ఆవిష్కరణ. ఇది తన తోటి డేటన్ నివాసి జేమ్స్ రిటీ చేత రూపకల్పన చేయబడింది. ఇది మొదటి క్యాష్ రిజిస్టర్ మెషిన్. ఈ మెషిన్ ప్రతి లావాదేవీ అనంతరం ఆటోమేటిక్గా లోపల క్యాష్ మరియు రిసీట్స్ ను లాక్ చేస్తుంది. ప్యాటర్సన్ ఒక్కొక్కటి యాభై డాలర్ల చొప్పున రెండు మెషిన్లు కొన్నాడు. తన స్టోర్లో దొంగతనం చేసిన ఉద్యోగి రాత్రిపూట అదృశ్యమయ్యాడు. తదుపరి నెలల్లో ప్యాటర్సన్ వ్యాపారంలో డబ్బును పోగొట్టుకోవడం నుండి ఐదు వేల డాలర్లు సంపాదించడం వరకు వెళ్ళింది. ఆ సంపాదన ఈ రోజు లక్ష డాలర్ల కంటే ఎక్కువ. ప్యాటర్సన్కు ఆ మెషిన్ ఎంతగానో నచ్చింది. అతను తన వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. అతను రెట్టి యొక్క ఇన్వెన్షన్స్ కు రైట్స్ ను కొనుగోలు చేసి నేషనల్ క్యాష్ రిజిస్టర్ కంపెనీ అనే దాన్ని ప్రారంభించాడు. పది సంవత్సరాల తర్వాత నేషనల్ క్యాష్ రిజిస్టర్ కంపెనీలో వెయ్యి మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. అంతేకాక ఆనాటి అత్యంత విజయవంతమైన వ్యాపారాల్లో ఆ కంపెనీ కూడా ఒకటిగా మిగిలింది. చెడు అలవాటుని విచ్ఛిన్నం చేయడానికి ఉత్తమమైన మార్గం ఏంటంటే అది చేసేందుకు అసాధ్యం చేయడం. మీకు నటించే అవకాశం కూడా లేనంత వరకు ఘర్షణను పెంచండి. నగదు రిజిస్టర్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇది నైతిక ప్రవర్తనను ఆటోమేట్ చేసింది కనుక ఇక దొంగిలించడం ఆచరణాత్మకంగా అసాధ్యం. ఉద్యోగుల ప్రవర్తనను మార్చడానికి ప్రయత్నించడం కంటే ఇది వ్యాపారానికి అవసరమైన ప్రవర్తనను ఆటోమేటిక్గా చేసింది.
కొన్ని చర్యలు క్యాష్ రిజిస్టర్ని ఇన్స్టాల్ చేయడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఈ వన్ టైం వర్క్కి ముందు కొంచెం కృషి అవసరమైనప్పటికీ కాలక్రమేణా వాటి విలువను పెంచుతాయి. చిన్న ఎంపిక మళ్లీ మళ్లీ రాబడిని ఇవ్వగలదు అనే ఆలోచనకు నేను ఆకర్షితున్నయ్యాను. నా పాఠకుల నుంచి కూడా నేను సర్వే చేసి వాళ్ళు పాటించిన one time action long term habits కు దారితీసిన పరిస్థితుల గురించి తెలుసుకున్నాను. ఈ వన్ టైం యాక్షన్స్ సూటిగా లా ఆఫ్ బిహేవియర్ చేంజ్ని అనుసరిస్తాయి. ఈ చర్యలు బాగా నిద్రపోవటం, ఆరోగ్యంగా తినటం, ప్రొడక్టివ్గా ఉండటం, డబ్బు ఆదా చేసుకోవడం వంటి అలవాట్లను సులభతరం చేసి మంచి జీవితాన్ని ఇస్తాయి. వాస్తవానికి మంచి అలవాట్లను ఆటోమేటిక్గా మార్చడానికి, బ్యాడ్ habits నిరోధించడానికి అనేక మార్గాలున్నాయి. చిత్రంగా అవి పనిచేయడానికి టెక్నాలజీ జోడించడం అవసరం అవుతుంది. టెక్నాలజీ ఒకప్పుడు కఠినంగా, బాధించే విధంగా, సంక్లిష్టంగా ఉన్నా అది పనులను సులభమైన, నొప్పి లేకుండా మరియు సరళమైన ప్రవర్తనల్లో పూర్తి చేస్తుంది. అది సరైన ప్రవర్తన గురించి హామీ ఇవ్వడానికి అత్యంత నమ్మదగిన మరియు సమర్థవంతమైన మార్గం. చాలా తక్కువగా జరిగే ప్రవర్తనలకు అలవాటుగా మారడం అనేది ముఖ్యంగా ఉపయోగపడుతుంది. మీరు మంత్లీ లేదా ఇయర్లీ చేయవలసిన పనులు, ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోని రీబ్యాలెన్స్ చేయడం వంటివి ఒక అలవాటుగా మారడానికి ఎప్పుడూ పునరావృతం కావు. కాబట్టి ప్రత్యేకించి మీకోసం వాటిని చేయడానికి టెక్నాలజీ గుర్తుంచుకోవడం. One time habits that lock in good habits. Me drinking వాటర్ని శుభ్రం చేయడానికి వాటర్ ఫిల్టర్ కొనండి. క్యాలరీలను తగ్గించడానికి చిన్న ప్లేట్లు ఉపయోగించండి. స్లీప్, మంచి పరుపును కొనండి. బ్లాక్అవుట్ కర్టెన్స్ని వేయండి. మీ బెడ్రూమ్ నుండి టీవీని తొలగించండి. ప్రొడక్టివిటీ, ఈమెయిల్స్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ను మరియు గ్రూప్ చాట్లను మ్యూట్ చేయండి. మీ ఫోన్ సైలెంట్లో ఉంచండి. మీ ఇన్బాక్స్ని క్లియర్ చేయడానికి ఫిల్టర్స్ను ఉపయోగించండి. మీ ఫోన్లోని గేమ్స్ను, సోషల్ మీడియా యాప్స్ను డిలీట్ చేయండి. హ్యాపీనెస్, కుక్కను పెంచుకోండి. ఇరుగు పొరుగుతో స్నేహపూర్వక వాతావరణంతో ఉండండి. జనరల్ హెల్త్, వ్యాక్సిన్స్ వేయించుకోండి. వెన్నునొప్పిని నివారించడానికి మంచి బూట్లు కొనండి. సపోర్టివ్ చైర్ లేదా స్టాండింగ్ డెస్క్ కొనండి. ఫైనాన్స్, ఆటోమేటిక్ సేవింగ్స్ ప్లాన్లో చేరండి. ఆటోమేటిక్ బిల్ పేస్ ఏర్పాటు చేయండి. కేబుల్ సర్వీసెస్ను తగ్గించండి. బిల్లులు తగ్గించమని సర్వీస్ ప్రొవైడర్లను అడగండి. ఇతర ఉదాహరణలు: మెడిసిన్, ప్రిస్క్రిప్షన్స్ ఆటోమేటిక్గా రీఫిల్ చేయబడతాయి. పర్సనల్ ఫైనాన్స్, ఉద్యోగులు పదవీ విరమణ కోసం తమ ప్రస్తుత జీతం నుంచి ఆదా చేయొచ్చు. కుకింగ్, మీల్ డెలివరీ సర్వీసెస్ మీ గ్రాసరీ షాపింగ్ సంగతి చూసుకుంటాయి. ప్రొడక్టివిటీ, సోషల్ మీడియా బ్రౌజింగ్ను వెబ్సైట్ బ్లాకర్తో తగ్గించవచ్చు. మీరు మీ జీవితంలో సాధ్యమైనంత వరకు ఆటోమేట్ చేసినప్పుడు మీ యొక్క దృష్టిని యంత్రాలు చేయలేని ప్రదేశాల్లోనూ పనుల మీద పెట్టొచ్చు. మన అలవాటుని టెక్నాలజీకి వదిలిపెట్టినప్పుడు మన శక్తి, టైం కూడా మన ఫ్యూచర్ గ్రోత్కి సహాయపడతాయి. మ్యాథమెటిషియన్ మరియు ఫిలాసఫర్ అయిన ఆల్ఫ్రెడ్ నార్త్ వైట్హెడ్ ఇలా రాశాడు: మనం చేసే అనేక చర్యలు విస్తరించడం ద్వారా నాగరికత అభివృద్ధి చెందుతుంది. వాస్తవానికి టెక్నాలజీ ఒక్కోసారి మనకు వ్యతిరేకంగా కూడా పనిచేస్తుంది. సీరియల్ చూసేందుకు టీవీ చూడాలి కాబట్టి అతిగా చూడటం అలవాటవుతుంది. నెట్ఫ్లిక్స్ లేదా యూట్యూబ్లో నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఆటోమేటిక్గా ప్లే అవుతుంది. మీరు చేయాల్సిందల్లా మీ కళ్ళు తెరిచి చూస్తూ ఉండటం.
టెక్నాలజీ ఒక స్థాయి సౌలభ్యాన్ని సృష్టిస్తుంది. మీ చిన్న ఇష్టాలు మరియు కోరికల ప్రకారం అది మీకు పనిచేయడానికి వీలు కల్పిస్తుంది. మీకు ఆకలి వేయగానే మీ డోర్ వద్దనే ఫుడ్ డెలివరీ అవుతుంది. మీకు బోర్గా అనిపిస్తే కనుక మీరు సోషల్ మీడియా యొక్క విస్తారమైన సహవాసాన్ని కోల్పోతారు. ఎప్పుడైతే మీ కోరికలపై పనిచేయడానికి కృషి శూన్యమవుతుందో ఆ క్షణాన ఏ ప్రేరణ వచ్చినా నిలబడకుండా మీరే జారిపోతారు. ఆటోమేషన్ యొక్క ఇబ్బంది ఏంటంటే మనంతట మనమే కష్టతరమైన పనులకు సమయం కేటాయించకుండా ఒక సులభమైన పని నుంచి మరో సులభమైన పనిలోకి దూకుతూ చివరికి అదే గొప్ప పనిగా చిత్రించుకుంటాం. నేను నాకు అనుకూలంగా ఉన్న ఏ సమయంలోనైనా సోషల్ మీడియా వైపు ఆకర్షితున్నవుతాను. సెకండ్లో కొంత భాగమైనా నేను విసుగు చెందితే నేను నా ఫోన్ తీస్తాను. ఈ చిన్న అపసవ్యాలను ఇప్పుడే ఒక బ్రేక్ తీసుకోవడం అని రాయడం సులభం, కానీ కాలక్రమేణా అవి తీవ్రమైన సమస్యగా పేరుకుపోతాయి. ఇంకొక నిమిషం యొక్క స్థిరమైన ట్యాగ్ నన్ను పర్యవసానంగా ఏదైనా చేయకుండా నిరోధించవచ్చు. నేను ఈ పుస్తకం రాస్తున్న సంవత్సరంలో నేను కొత్త టైం మేనేజ్మెంట్ స్ట్రాటజీని ప్రయోగించాను. ప్రతి సోమవారం నా అన్ని సోషల్ మీడియా అకౌంట్స్లోని పాస్వర్డ్స్ని నా అసిస్టెంట్ రీసెట్ చేస్తుంది. అందువల్ల నా దగ్గరున్న ప్రతి డివైస్లోనూ లాగౌట్ అవుతాను. వారమంతా నేను పరధ్యానం లేకుండా పనిచేశాను. శుక్రవారం ఆమె నాకు కొత్త పాస్వర్డ్స్ని పంపుతుంది. నేను సోషల్ మీడియా ఆనందించడానికి మొత్తం వారాంతం ఉంది. సోమవారం ఉదయం మళ్ళీ ఆమె రీసెట్ చేసేంత వరకు ఈ ఆనందం ఉంటుంది. అతిపెద్ద ఆశ్చర్యాల్లో ఒకటి నేను ఎంతో త్వరగా గ్రహించాను. సోషల్ మీడియా నుండి నన్ను లాక్ చేసిన మొదటి వారం నేను దాన్ని ప్రతిరోజు చెక్ చేయాల్సిన అవసరం లేదని గ్రహించాను. ఇది చాలా సులభంగానూ దానంతట అది జరిగేట్టుగానూ మారింది. నా చెడు అలవాటు అసాధ్యమైన తర్వాత నేను అలా చేశానని కనుగొన్నాను. వాస్తవానికి మరింత అర్థవంతమైన పనులపై పనిచేయడానికి Motivation ఉంటుంది. నేను సైకలాజికల్ క్రేవింగ్ని తొలగించిన తర్వాత ఆరోగ్యకరమైన ఆహారం తినడం సులభమైంది. ఆటోమేషన్ మీకు అనుకూలంగా పనిచేసేటప్పుడు మంచి అలవాట్ల పట్ల అభిరుచిని కలిగిస్తుంది, అలాగే చెడు అలవాట్లను అసాధ్యం చేస్తుంది. భవిష్యత్ ప్రవర్తనలో లాక్ చేయడానికి సంకల్ప శక్తిపై ఆధారపడటం కంటే ఇది ఆఖరి దారి. కమిట్మెంట్ డివైజెస్ను ఉపయోగించడం ద్వారా, అంటే స్ట్రాటజిక్ వన్ టైమ్ డెసిషన్స్ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా మీరు అనివార్యమైన వాతావరణాన్ని సృష్టించవచ్చు. మంచి అలవాట్లు మీరు ఆశించిన ఫలితం మాత్రమే కాకుండా ఫలితం వాస్తవంగా ఖచ్చితంగా ఉండేందుకు హామీ ఇవ్వబడుతుంది. అధ్యాయం యొక్క సారాంశం: Inversion of third law of behavior change, make it difficult. Commitment device అనేది ప్రస్తుతం మీరు చేసే ఎంపిక చేసిన ప్రవర్తన ఫ్యూచర్లో మంచి ప్రవర్తనగా లాక్ అవుతుంది. ఫ్యూచర్ బిహేవియర్ను లాక్ చేయడానికి అంతిమ మార్గం మీ ఆటోమేట్ అలవాట్లు. వన్ టైం చాయిసెస్, మెరుగైన పరుపు కొనడం లాంటిది, ఆటోమేటిక్ సేవింగ్స్ ప్లాన్ను ఎన్రోల్ చేయడం వంటివి ఫ్యూచర్ habits ను ఆటోమేట్ చేసే ఏకకాల చర్యలు. ఈ అలవాట్లను పెంచుకోవడం వల్ల కాలక్రమేణా రాబడి పెరుగుతుంది. మీ అలవాట్లను ఆటోమేట్ చేయడానికి టెక్నాలజీని ఉపయోగించడం అత్యంత నమ్మదగిన మరియు సరైన ప్రవర్తనకు హామీ ఇవ్వడానికి ఖచ్చితమైన మార్గం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.